పులివెందుల్లో తన ఆధిపత్యాన్ని కాపాడుకోవడానికి వైఎస్ కుటుంబం ఏ స్థాయిలో పోరాటం చేస్తోందో గత కొన్ని రోజులుగా చూడొచ్చు. పులివెందులను కాపాడుకునే బాధ్యతని మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డికి అప్పచెప్పాడు. అతను తన సర్వశక్తులు ఒడ్డించి పోరాడినా ప్రయోజనం లేదు అని గ్రహించి ప్రస్తుతం నిస్పృహలో పడ్డాడు. దీనికి కారణం టీడీపీ వైఖరిలో వచ్చిన మార్పు. గత 40 ఏళ్లలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ పులివెందుల కోటని బద్దలు చేయడానికి పూనుకుంది. అందుకు వాళ్ళు ఎన్నుకున్నది పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా టీడీపీ వైఎస్ కోటలో వేలు పెట్టడానికి సాహసించాల. ప్రభుత్వంలో ఎవరున్నా అక్కడ ఎన్నికలు ఏకపక్షంగా జరిగేవి. అధికారంలో ఎవరున్నారు అని దాంతో పని లేకుండా ప్రభుత్వ యంత్రాంగం కూడా వాళ్ళ చెప్పు చేతల్లోనే నడుస్తుంది అని తెలిసినా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇన్నేళ్లు నిస్సహాయంగానే ఉండిపోయింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారినాయి. ఈసారి జగన్ కోట మీద దండెత్తాలి అని చెప్పి టీడీపీలో యువ నాయకత్వం పట్టుదల ప్రదర్శించింది. లోకేష్ ఆధ్వర్యంలో కడప జిల్లా నాయకులు పకడ్బందీగా ఈ ఎన్నికలకి సమాయత్తమయ్యారు. అధికారంలో ఉన్న టీడీపీకి సహజంగానే కొన్ని అడ్వాంటేజెస్ కూడా ఉంటాయి. స్థానిక అధికార యంత్రాంగం జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి లొంగకుండా ప్రభుత్వం ఏం చేసింది, సీనియర్ అధికారులను రంగంలోకి దించింది. జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, డిఐజీ కొయ్యా ప్రవీణ్లు దగ్గరుండి ఇంత చిన్న ఎన్నికను కూడా చివరి వరకు పర్యవేక్షించారు. ఫలితంగా కడప జెడ్పీటీసీ ఎన్నికను గెలుచుకోవడం ద్వారా జగన్మోహన్ రెడ్డికి స్థానబలం లేకుండా చేయాలి అన్న టీడీపీ వ్యూహం ఫలించినట్టే కనిపిస్తోంది. మంగళవారం జరిగిన పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి ఓటమి దాదాపు ఖాయం అని చెప్తున్నారు. ఆయన తండ్రి మరణంతో ఈ ఎన్నిక అవసరమైంది. ఇక టీడీపీ అభ్యర్థిగానేమో బీటెక్ రవి సతీమణి లత నిలబడ్డారు. పులివెందుల్లో మొదటిసారిగా ఓటర్లు స్వేచ్ఛగా ఓటు హక్కు ఉపయోగించుకున్నారు అని చెప్పి టీడీపీ అంటోంది. ఈ మేరకి నారా లోకేష్ కూడా ఒక ట్వీట్ చేశారు. వైసీపీ మాత్రం టీడీపీ రిగ్గింగ్ చేసింది దారుణంగా అని చెప్పి ఆరోపిస్తోంది. ఈ ఉప ఎన్నికలో 76% ఓటింగ్ నమోదైంది. రేపు అంటే గురువారం నాడు ఓట్లను లెక్కిస్తారు. ఈ ఉప ఎన్నికలో ఓడితే జగన్ పులివెందుల కోటకి తొలి బీట పడినట్టు.
2021లో కుప్పం స్థానిక సంస్థలకు జరిగిన ఎన్నికల్లో 25 వార్డులకు గాను 19 వార్డుల్ని అధికార వైసీపీ గెలుచుకుంది. అధికార దుర్వినియోగం, రిగ్గింగ్తోనే గెలుచుకున్నారు అనేది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఆ తర్వాత కుప్పం అసెంబ్లీ ఎన్నికల్లో, అంటే 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 48,000 మెజారిటీతో గెలిచారు. పులివెందుల్లో కూడా ఇప్పటి గెలుపు, ఒకవేళ తెలుగుదేశం పార్టీ గెలిస్తే ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికని ఈ రకమైనదేనా, లేకపోతే నిజంగానే క్షేత్రస్థాయిలో టీడీపీ బలపడిందా పులివెందుల కడపలో అనేది మనకు వెంటనే తెలియకపోవచ్చు. కానీ జగన్ మార్గాన్నే అనుసరించి ఆయనకి చెక్ పెట్టడానికి టీడీపీ సిద్ధంగా ఉన్నది అని ఈ పరిణామంతో అర్థమవుతోంది. ఇప్పటికే కడప జిల్లాలో జగన్ కుటుంబ పెత్తనానికి పగుళ్ళు ఏర్పడినాయి. నిజానికి పులివెందులే కాదు, కడప జిల్లాయే దశాబ్దాలుగా వైఎస్ కుటుంబానికి పెట్టని కోటగా ఉంది. జగన్ రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా అదే ఒరవడిని కొనసాగించాడు. 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినప్పుడే కాదు, 2014 ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు కూడా వైసీపీ కడప జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లకు గాను 10 సీట్లు గెలుచుకుంది. అదే 2024 ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లాలో 10 అసెంబ్లీ సీట్లకు గాను వైసీపీ 3 సీట్లే గెలుచుకుంది. సొంత జిల్లాలో ఇంత తక్కువగా వైఎస్ కుటుంబం సీట్లు గెలుచుకోవడం గడిచిన 4 దశాబ్దాల్లో ఇదే ప్రథమం. ఇప్పుడు పులివెందుల పరిణామాలతోటి జగన్మోహన్ రెడ్డి రాజకీయ అస్తిత్వానికే ముప్పు ఏర్పడుతోంది. అందుకే జగన్ కానీ, అవినాష్ రెడ్డి కానీ, సాక్షి మీడియా కానీ ఈ స్థాయిలో గావు కేకలు వేస్తున్నారు.